అందరికీ నమస్కారం. మందారాలంటే మీకు ఇష్టమా? నాటు మందారాలైనా లేదంటే హైబ్రిడ్ మందారాలైనా ఏవైనా సరే అక్టోబర్ నెలలో పిచ్చి పిచ్చిగా పూయాలంటే మాత్రం నేను చెప్పిన చిట్కాలు పాటించండి. కొమ్మ కొమ్మకి కూడా మొగ్గలు రావడంతో పాటుగా పువ్వులు కూడా మంచి కలర్లో ఎక్కువగా పూస్తాయి. మరి ఆ టిప్స్ ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ఒక్క వీడియోలోనే మీకు సాలిడ్ ఫర్టిలైజర్స్తో పాటుగా లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా చూపించబోతున్నానండి. అది పెస్టిసైడ్గా పనిచేస్తుంది, అలాగే ఫర్టిలైజర్ కూడా పనిచేస్తుంది. అదేంటో తెలుసుకునే ముందుగా మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మీకు గార్డెనింగ్ సంబంధించి ఏమైనా సరే డౌట్స్ ఉంటే నన్ను ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. మందార పువ్వులంటే మనకి చాలా ఇష్టం కదా, కొంతమంది అయితే ఎక్కువగా ఇష్టపడతారు. అలాంటి మందార పువ్వులని పెంచుకోవడం చాలా ఈజీ అండి. రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇస్తూ నెలకి ఒక్కసారి సాలిడ్ ఫర్టిలైజర్ ఇస్తూ పెస్ట్ అటాక్ అయినప్పుడు పెస్టిసైడ్ స్ప్రే చేస్తే చాలు. చిన్న చిన్న కుండీలలో కూడా లెక్కలేనన్ని పువ్వులు ప్రతిరోజు కూడా పూస్తూ ఉంటాయి. ఎగ్జాంపుల్కి ఈ మొక్కని చూడండి. మొక్క చూసారు కదా ఎంత చిన్నదో, పాట్ కూడా మీడియం సైజ్ పాటేనమాట. ఈ పాట్లోనే ఎన్ని పూలు వస్తున్నాయో మీరే చూడండి. ప్రతిరోజు కూడా వస్తూనే ఉంటాయన్నమాట. మీరు ఒకసారి గమనించారా? మొక్క చిన్నదే కానీ మొగ్గలు ఎక్కువగా ఉన్నాయి, పువ్వులు కూడా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఒక్కొక్కసారి ఇలా ఇన్కంప్లీట్లో కూడా పువ్వు అనేది పూస్తూ ఉంటుంది. అలా ఎందుకు పూస్తుందో కూడా ఈ వీడియోలో చెప్తాను. అంతేకాకుండా పువ్వులు రాలిపోతున్నాయి, లేదంటే మొగ్గలు వాడిపోతున్నాయి, సరిగా పుయ్యట్లేదు, సరిగా విచ్చుకోవట్లేదు అని ఎందుకు జరుగుతుందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మందారాలు కొంచెం హెవీ ఫీడ్ అని చెప్పుకోవచ్చు. అంటే వాటికి కొంచెం ఫర్టిలైజర్స్ అనేది అవసరం పడతాయి. చిన్న కుండీలో పెరిగే మొక్కలకైతే కొంచెం కేర్ అనేది ఎక్కువగా తీసుకోండి. ఎందుకంటే మనం తక్కువ మట్టిలోనే ఈ మొక్కల్ని పెంచుకుంటున్నాం కాబట్టి కొంచెం ఫర్టిలైజర్స్ విషయంలో కూడా కేర్ఫుల్గా ఉండాలి. ఇలా మీకు కొమ్మ కొమ్మకి కూడా మొగ్గలు రావాలి, పువ్వులు పెద్ద సైజులో రావాలంటే మాత్రం కొంచెం కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. మీరు కొంచెం ఫర్టిలైజర్స్ సరిగ్గా ఇస్తూ పెస్ట్ అటాక్ అయినప్పుడు పెస్టిసైడ్ స్ప్రే చేస్తే చాలండి, పువ్వులు బాగా పూస్తాయి. ఇదిగోండి, నేను ఈ మొక్కని ఈ పాట్లో పెట్టుకున్నాను. మీరు వీటిని బకెట్లో పెట్టుకోవచ్చు, గ్రో బ్యాగ్లో పెట్టుకోవచ్చు, ఎలా కావాలంటే అలా పెంచుకోవచ్చు, నేలలో కూడా పెంచుకోవచ్చు. చాలా ఈజీగా పెరుగుతాయి అన్నమాట. పెద్దగా పెస్ట్ కూడా ఏం అంత అటాక్ చేయదు. కాకపోతే గమనించుకోవాలి, అప్పుడప్పుడు వీటికి కూడా పెస్ట్ అనేది అటాక్ అవుతుంది. వీటికి రీసెంట్గా మీలీ బగ్ ఇంకా వేరే పెస్ట్ కూడా అటాక్ అయింది. లీవ్స్ కూడా ఎల్లోయిష్లో మారిపోయాయి. నేను సింపుల్గా వాటికి ఎలాంటి కేర్ తీసుకున్నా కూడా ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చక్కగా కోలుకుందండి. అలా వాటికి ఏదైనా సరే ప్రాబ్లం వస్తే మనం వెంటనే ట్రీట్మెంట్ ఇస్తే చాలు, మళ్ళీ కోలుకొని ప్రతిరోజు కూడా ఆపకుండా పువ్వులు అనేది పూస్తూ ఉంటుందన్నమాట.
ఇలా మీరు నేను చెప్పిన టిప్స్ పాటిస్తే చాలండి, మొక్కలు ఎప్పుడు చనిపోవు, చాలా హెల్తీగా బ్రతుకుతాయి. మరి పువ్వు ఇన్కంప్లీట్లో పూస్తే ఎలాంటి కేర్ తీసుకోవాలో చెప్తాను కదా. ఇలా ఇన్కంప్లీట్గా ఎప్పుడు పూస్తుందంటే వాటికి సన్లైట్ సరిగ్గా అందనప్పుడు, లేదంటే న్యూట్రియంట్స్ తక్కువైనప్పుడు ఈ ప్రాబ్లం అనేది మొక్క ఫేస్ చేస్తుంది. అందుకే సన్లైట్ అనేది చాలా అవసరం. 6 to 7 hours sunlight కంప్లీట్గా అందితేనే పువ్వులు మంచి కలర్లో మంచి సైజులో ఎక్కువగా పూస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇలా పువ్వు కూడా హోల్స్ లాగా ఉన్నాయి చూసారు కదా. ఇలా ఎందుకు జరుగుతుందంటే పెస్ట్ అనేది అటాక్ అయిందని మనం తెలుసుకోవాలి. ఇలా మనము అన్నీ చూసుకోవాలి. ఒక్కసారి నిర్లక్ష్యం చేసామంటే మాత్రం ఎంతో హెల్తీగా ఉన్న మొక్క కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. వాటికి ఇలా సింపుల్గా హోమ్ మేడ్ నేను పెస్టిసైడ్ చూపించాను. ఇది pesticide cum fertilizer cum fungicide అనమాట. వీటి గురించి వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. చాలా చక్కగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఏమి ఉన్నా లేకపోయినా ఇవన్నీ మన కిచెన్లో దొరుకుతాయి కాబట్టి వీటితోటి కూడా మనం చాలా వరకు పెస్ట్ని కంట్రోల్ చేయగలము. అలాగే చనిపోతున్న మొక్కను కూడా కాపాడుకోగలం. ఇది ఎలా పనిచేస్తుందంటే మొగ్గలు రాలిపోకుండా పనిచేస్తుంది, పువ్వులు మంచి కలర్లో పూయడానికి పనిచేస్తుంది, ఇంకా ఎక్కువగా పూయడానికి కూడా పనిచేస్తుంది, మొక్క ఎదుగుదలకు కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. మరి మట్టి బలాన్ని కూడా పెంచాలి కదా. ఇంతకుముందు చెప్పినట్టుగా నెలకి ఒక్కసారి కంపల్సరీగా సాలిడ్ fertilizer కూడా ఇవ్వాలని చెప్పాను. ఎందుకు అలా అన్నానంటే కుండీలలో పెరిగే మొక్కలకి ఏంటంటే మనం డైలీ వాటర్ ఇస్తాము, లేదంటే వర్షం ఎక్కువ పడినప్పుడు అందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ వాటర్ ద్వారా బయటికి వెళ్ళిపోతాయి కాబట్టి కంపల్సరీగా నెలకు ఒక్కసారి సాలిడ్ fertilizer అనేది ఇస్తూ ఉండాలి. అది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా కౌ మెన్యూర్ అయినా ఏదైనా పర్వాలేదు, చక్కగా డీకంపోజ్ అయ్యి ఉన్నది మాత్రమే తీసుకొని ఇవ్వండి. ఇక్కడ నేను కంపోస్ట్తో పాటుగా ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ కూడా ఇస్తున్నాను. ఇది ఇవ్వడం వల్ల లీవ్స్ అనేది గ్రీన్ కలర్లో ఉంటాయి, ఫోటోసింథసిస్ కూడా చక్కగా యూజ్ అవుతాయి కాబట్టి ఇది కూడా కంపల్సరీగా ఇవ్వాలి. వాటితో పాటుగా నీమ్ కేక్ పౌడర్ కూడా ఇవ్వాలి. మీరు సీజన్తో సంబంధం లేకుండా ప్రతి నెలకు ఒకసారి అన్ని మొక్కలకి ఒక స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు వాటి ఏజ్ని బట్టి మొక్క సైజుని బట్టి ఇస్తూ ఉండండి. ఈ నీమ్ కేక్ పౌడర్ ఏం చేస్తుందంటే ఇది యాంటీ ఫంగల్గా యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది, మొక్క గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. ఆ తర్వాత వచ్చేసి బోన్ మీల్. ఇది ఏం చేస్తుందంటే రూట్స్ అనేది చక్కగా డెవలప్ అవడమే కాకుండా మొగ్గలు రాలిపోకుండా కాపాడుతుంది, పువ్వులు అనేది ఎక్కువ క్వాంటిటీలో చక్కగా పూస్తాయి అన్నమాట. ఈ 4 మాత్రం కంపల్సరీగా ఇవ్వాలండి. ఇక్కడ ఇంకొక డౌట్ వస్తుంది, బోన్ మీల్ మేము వాడమండి, మేము వెజిటేరియన్స్ అంటారు కదా, మీరు రాక్ ఫాస్ఫేట్ యూజ్ చేయొచ్చు, లేదంటే మునగాకు పౌడర్ని కూడా వాడుకోవచ్చు. అంటే మునగాకని నీడలో ఎండపెట్టేసి వాటిని కూడా స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు మొక్కకు అనేది ఇవ్వండి. అది కూడా చాలా మంచిది, మొక్కల గ్రోత్ కూడా చాలా యూజ్ అవుతుంది. వాటి గురించి కూడా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇలా అన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత మొక్కకి ఇవ్వచ్చు. అయితే ఇక్కడ నేను కొంచెం కంపోస్ట్ అనేది ఎక్కువగా తీసుకున్నాను, ఎందుకంటే దాదాపు 2 మంత్స్ నుంచి నేను మందార మొక్కకి ఎటువంటి సాలిడ్ fertilizer కూడా ఇవ్వలేదు. అందుకే ఇప్పుడు కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువగా ఇస్తున్నాను. ఇచ్చేటప్పుడు కూడా మీకు ఒక టిప్ చెప్తాను.
ముందుగా మట్టి అనేది కంపల్సరీగా ఇలా లూజ్ చేయండి. కొన్ని రోజుల తర్వాత మట్టి అనేది ఇలా గట్టిగా బండలాగా అయిపోతుంది అనమాట. అలా అయిపోయినప్పుడు మనము వాటర్ ఇచ్చినా లేదంటే fertilizer ఇచ్చినా కూడా మొక్క అనేది సరిగ్గా ఎదగదు. అందుకని ఎప్పుడు కూడా మట్టి కొంచెం లూజ్గా ఉండేలా చూసుకోండి. రూట్స్ ఎక్కువగా డిస్టర్బ్ చేయకుండా చూసుకోండి. మీరు ఈ టైంలో కావాలంటే రీపాట్ చేసుకోవచ్చు. ఒకసారి డ్రైన్ హోల్స్ కూడా చెక్ చేసుకోండి. ఇది కొంచెం దాదాపు 1.5 ఇయర్ గడిచిందండి, అయినా కూడా మొక్క చక్కగా హెల్తీగా బ్రతుకుతుంది. ఒక్కొక్కసారి రూట్ బౌండ్ అవుతుంది, మొక్క అనేది సరిగా ఎదగదనమాట. అందుకని డ్రైన్ హోల్స్ అని చెక్ చేసుకొని అవసరమైతే మొక్కని మళ్ళీ రీపాట్ కూడా చేసుకోండి. అక్టోబర్ నెల అంటేనే పువ్వులు పూసే సీజన్ కాబట్టి ఇలాంటి కేర్ తీసుకుంటే ఇంకా సీజన్ మొత్తం కూడా ఆపకుండా పువ్వులు అనేది పూస్తూ ఉంటాయి. ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్న కంపోస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. చెప్పాను కదా కొంచెం పాత మొక్కనని, అందుకని నేను క్వాంటిటీ ఎక్కువగా ఇస్తున్నాను. మీరు క్వాంటిటీ కూడా చూసి ఇవ్వాలండి, ఎందుకంటే చిన్న మొక్క కూడా ఎక్కువగా కంపోస్ట్ ఇస్తే మళ్ళీ ఓవర్ fertilizer అవుతుంది, మళ్ళీ మొక్క ఇబ్బంది పడిపోతుంది. కాబట్టి చూసి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో ఇవ్వచ్చు. ఇలా వేసిన తర్వాత నేను పైన నుంచి మళ్ళీ మట్టి అనేది వేసుకుంటున్నాను. ఎందుకు ఇలా మట్టి వేసుకుంటున్నానంటే మీరు గమనించారా, పాట్లో మట్టి దాదాపు 3/4 వరకే ఉందన్నమాట. నేను అందుకని మళ్ళీ కొంచెంగా కంపోస్ట్ వేసుకొని సాయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల కొత్త మట్టి మనము మొక్కకి ఇచ్చిన వాళ్ళం అవుతాము. అంతేకాకుండా కంపోస్ట్ అనేది ఎండకి ఎక్స్పోజ్ కాకుండా చక్కగా రూట్స్ వరకు రీచ్ అయిపోయి మొక్క ఎదుగుదలకు కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. కంపోస్టు మనము రెండు విధాలుగా మొక్కలకు అనేది ఇవ్వచ్చు. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒక విధంగా ఇవ్వచ్చు. ఇంకొకటి ఎలా అంటే మట్టి లూజ్ చేసి పైన పైన ఇవ్వడం అనమాట. ఇలా నేను చూపించిన టిప్ అయితే మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఇది చాలా బెస్ట్ టిప్ అండి. మట్టిలోనే కంపోస్ట్ కలిసిపోతుంది, అంతేకాకుండా ఎండకు కూడా ఎక్స్పోజ్ కాదు. అందులో న్యూట్రియంట్స్ కూడా మొక్కకి చాలా చక్కగా రీచ్ అవుతాయి. ఇక్కడ ఇంకొక విషయం తెలుసుకోండి, మట్టి దగ్గరలో లీవ్స్ అయినా లేదంటే కొమ్మలైనా సరే ఉంటే వాటిని తీసేయండి. వీటిని బయట పడేయకుండా లేదంటే కంపోస్ట్ బిన్లో వేయకుండా ఈ లీవ్స్ మొత్తం తీసి కలబందలో లేదంటే దాల్చిన చెక్క పౌడర్లో ముంచేసి ఇలా ఇసుకలో గుచ్చేసేయండి. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ చిగుర్లు వస్తాయి. వాటి ద్వారా కూడా మీరు కొత్త మొక్కలు అనేది పెంచుకోవచ్చు. నేను అలానే నాటుకున్నాయండి. చూసారు కదా, మళ్ళీ బుజ్జి బుజ్జి చిగుర్లు ఎంత చక్కగా వచ్చాయి కదా. ఇవి కొంచెం పెద్దగా అయిన తర్వాత మళ్ళీ ఒక సైజ్ పాట్ తీసుకొని కొన్ని రోజుల పాటు అందులో పెట్టేసి ఆ తర్వాతనే లాస్ట్ అండ్ ఫైనల్గా మనం పెంచుకునే పాట్లోనే ఇవి పెట్టుకుంటే చాలా చక్కగా ఇంకా మళ్ళీ పూలు పూయడం కూడా మొదలు అవుతాయి. డబ్బు ఖర్చు లేకుండా ఇలా కొమ్మల ద్వారా కూడా మనం చక్కగా మొక్కలు అనేది పెంచుకోవచ్చు. ఇలా మనము సాలిడ్ fertilizer ఇచ్చిన వెంటనే వాటర్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లేదంటే లిక్విడ్ fertilizer కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే వాటర్ ఇవ్వకపోతే హీట్ జనరేట్ అవుతుంది, మళ్ళీ మొక్క లీవ్స్ అనేది డల్ అయిపోతాయి. కాబట్టి కంపల్సరీగా వాటర్ అయినా సరే లేదంటే లిక్విడ్ fertilizer అయినా సరే ఇవ్వండి.
మరి ఇంకా ఈ నెలలో ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి, ఎలాంటి పెస్టిసైడ్స్ ఇస్తే పువ్వులు ఆపకుండా పూస్తాయో కూడా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.